హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఓం నమ శివాయ. శ్రావణ మాసపు రెండో సోమవారం కదా ఫ్రెండ్స్. ఈరోజు మీరు ఎలా చేసుకున్నారు పూజ? నేనైతే ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవాళ కూడా ఉపవాసం ఉందామని ఏదో నాయన దయతో మొక్కుకున్నాను. ఉండగలిగే ఓపికనివ్వాలని కోరుకుంటూ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇంట్లో అయితే అట్లాగా కొబ్బరికాయ కొట్టుకొని తాంబూలం పెట్టుకొని పిండి దీపం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇవాళ రేపు ఏకాదశి, ఇవాళ దశమి, రేపు ఏకాదశి, ఎల్లుండి ద్వాదశి కదా ఫ్రెండ్స్. ఉండాలని ఒక కోరికతో ఉన్నాను, కానీ ఇంకా నాయన దయ ఉండగలుగుతాను అనే నమ్మకంతో ఉంటున్నాను. నేనైతే నేను పోయిన సంవత్సరం ఏమి ఎక్కువగా ఉండలేదు. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో అయితే ఉండగలిగే ఓపికనిస్తున్నాడు కాబట్టి ఉన్నాను. మొన్న శనివారం రోజు ఉన్నాను. రెండు శనివారాలు ఎట్లాగో కంప్లీట్ చేశాను. ఇది మళ్ళీ సోమవారం అన్నమాట చేద్దామని. ఇది అంటే మొన్న సోమవారం చేయలేదు, ఇది రెండో సోమవారం ఫ్రెండ్స్. ఇప్పుడు ఉండాలని అనుకున్నాను. సరే చూద్దామని ఇంట్లో దీపం అవి పెట్టేసుకున్నాను. పనులన్నీ అయిపోయినాయి. ఇంకా ఆయన వెళ్ళిపోయాక టెంపుల్కి వచ్చాను ఫ్రెండ్స్. కొంచెం ఆవు పాలు అవి తెచ్చుకున్నాను. ఆవు పాలతో అభిషేకం ఇంకా తెలుసు కదా మీకు మామూలుగా. ఫోన్ వచ్చింది ఫ్రెండ్స్, అందుకే మధ్యలో ఆఫ్ చేశాను, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఏదో ఒకటి ఫోన్ వస్తూనే ఉంటుంది, ఇంకేం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఎత్తకపోతే బాగోదు కదా అని ఎత్తాను. ఇంకా సరే అని ఆవు పాలతో కొంచెం నీళ్ళతో, పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, గంధంతో అన్నీ అట్లాగా అభిషేకం చేసుకున్నాను ఫ్రెండ్స్. ఏదో ఒక చిన్న శివలింగం అన్నమాట అక్కడ ఉంటే ఇంకా మన చేతులతో అలా చేసుకొని పూజా కార్యక్రమం అయితే చేసుకున్నాను. ఇంక ఇవాళ రేపు ఎల్లుండి ఉండాలని అనుకున్నాను. ఉండనిచ్చినందుకు ఆ నాయన దయ. చూడండి, చాలా చిన్న విగ్రహం, చాలా బాగుంటుంది. ఇంకా ఆవు పాలు అయిపోయింది, వాటర్ అయిపోయింది. ఇప్పుడు కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళు, గంధం నీళ్ళతో పోసుకున్నాను అనమాట. అట్లా అభిషేకంలా చేసుకుంటూ పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఏదో అట్లాగా ఇంక లోపలంతా కూడా అటు సైడ్ అంతా పెట్టుకొని వచ్చేసాను. జమ్మి చెట్టు దగ్గర, ఆంజనేయ స్వామి దగ్గర, ధ్వజస్తంభం దగ్గర అన్నిటి పెట్టేసుకుని మళ్ళీ రౌండ్గా వచ్చేసి ప్రదక్షిణ చేసినట్టు ఇక్కడ అనమాట. ఇంకా కూర్చొని ఇక్కడంతా చేసుకుంటా ఉన్నా ఫ్రెండ్స్. అన్నీ సర్దేసుకున్నాను. అభిషేకం అయిపోయింది, అన్నీ సర్దేసుకున్నాను. పిండి దీపం రెడీ చేసుకున్నాను. తెచ్చుకున్న పూలు అవన్నీ సర్దేశాను. ఉసిరి చెట్టుకిను, బిల్వ చెట్టుకి, దీపానికి, ఫోటోలకి అన్నీ సర్దేసుకున్నాను.
ఒకటి ఒకటి పెట్టుకున్నాం. బిల్వ చెట్టుకి పసుపు కుంకుమ రాస్తున్నాను అనమాట. కొంచెం ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల చెట్టు కొంచెం ఎండిపోయినట్టుంది. కుదిరినప్పుడు నీళ్ళే పడతా ఉంటాం ఫ్రెండ్స్. అక్కడ పని అమ్మాయి కూడా పడుతుంది. అయినా సరే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు. వర్షం పడ్డా ఎప్పుడు పడుతుందో తెలియదు, ఎండ ఎప్పుడు ఎక్కువగా వస్తుందో కూడా తెలియదు, అట్లాగుందనమాట. ఇంకా గౌరమ్మని చేసుకున్నాను. ఇంకా గౌరమ్మని చేసుకొని సంకల్పం చెప్పేసుకొని శివ అష్టోత్తరము, గౌరీ అష్టోత్తరము ఆ రెండే చదువుకున్నాను ఫ్రెండ్స్ ఇవాళ అయితే. ఇంకేం ఎక్కువ ఏం చదువుకోవాలి, ఆ రెండు చదువుకున్నాను. తాంబూలం పెట్టుకున్నాను, అంత బెల్లం ముక్క పెట్టుకున్నాను. మన దగ్గర ఇవాళ ఉండింది అది. ఇంట్లో మాత్రం కొబ్బరికాయ కొట్టుకున్నాను. ఇంకా అంతవరకు పూజ చేసుకొని నామాలతో చదువుకొని అష్టోత్తరం చదువుకున్నాను. అవన్నీ చదువుకుంటూ పూజా కార్యక్రమం అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా చదువుకుంటూ పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు బాగా చేసుకున్నారా సోమవారాలు, మంగళవారాలు, గురువారాలు, శుక్రవారాలు, శనివారాలు? ఒక రోజని కాదు ఫ్రెండ్స్, వారం అంతా కూడా ఏ ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. కానీ అన్ని రోజులు కుదరాలంటే మనకి ఇంట్లో అన్ని వసతులు ఉండాలి, అన్ని సదుపాయాలు కుదరాలి, మన ఇంట్లో ఒప్పుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ మెయిన్ ఇంట్లో ఒప్పుకోవాలి. ఏదైనా మనం చెయ్యాలి అనుకొని సంకల్పం చేసుకున్నాక ఆ నాయన దయ ఉంటే తప్పకుండా అది నెరవేరుతుంది. చూడాలి మరి ఎట్లా జరుగుతుందో. ఇవాళ రేపు ఎల్లుండి అనుకుంటున్నాను, మూడు రోజులు, సోమవారం, మంగళవారం, బుధవారం. మీరు ఎలా చేసుకున్నారు ఫ్రెండ్స్? మీకేమైనా ఆటంకాలు అడ్డంకులు లేకుండా లక్షణంగా జరిగిందా? నాకైతే రెండో శనివారం మాత్రం చాలా కష్టంగా జరిగింది, కానీ చేసుకున్నాను, ఎట్లా కొట్లా గట్టెక్కిపోయింది. ఇంకా ఇప్పుడు ఈ సోమవారం రేపు ఎల్లుండి అయిపోతే దేవుడి దయ వల్ల ఇప్పుడైతే ఫస్ట్ వారం, అదే ఫస్ట్ అంటే రెండో వారం ఇది నేనైతే చేసుకుని ఇవాళ ఉపవాసం ఉన్నా కాబట్టి బాగా జరిగింది. ఏదో ఆ ఈశ్వరుడు దయ వల్ల అన్నీ చేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ అయితే ఇంట్లో కొట్టే, ఇక్కడైతే కొట్టలేదు ఫ్రెండ్స్ ఇవాళ. మామూలుగా బెల్లం ముక్క అది పెట్టుకున్నాను. ఏం చేస్తాం, ఏదైనా మనకి ఏది రాసి పెట్టుంటే అది జరిగిద్ది అంటారు కదా ఫ్రెండ్స్. అట్లాగా ఏ రోజుకి ఎక్కడ ఎలా చేయాలో అట్లా జరగాలి అని ఉంటే తప్పకుండా జరుగుతుంది. గౌరమ్మకి కుంకుమ పూజ చేసుకున్నాను. ఇంకా అన్ని అక్షింతలు అన్నీ వేసేసుకున్నాను ఫ్రెండ్స్. అంతవరకు పూజా కార్యక్రమం కంప్లీట్ అయింది. దీపం ధూపం నైవేద్యం అన్నీ సమర్పించుకున్నాను. ఇంకా అమ్మవారి బొట్టు పెట్టుకొని అక్షింతలు వేసుకొని ఇవాళ కూడా సమయానికి తెలిసిన వాళ్ళే అంతా నా పూజా కార్యక్రమం అయిపోయింది. ఒక ముత్తైదు వచ్చారనమాట. ఆమెకు కూడా తాంబూలం ఇచ్చేసుకొని అంటే ఆమె నేను ఇద్దరం ఒకే ఏజ్ వాళ్ళమే. నాకు దండం పెట్టబోయింది అనమాట. ఇంక ఇద్దరం ఒకే ఏజ్ వాళ్ళం కాబట్టి పెట్టుకోలేదు, మామూలుగా నమస్కరించుకున్నాం. ఇంకా స్వామివారికి నమస్కరించుకొని మన మనసులో కోరికలు చెప్పుకొని, కొంచెం జలుబు చేసింది ఫ్రెండ్స్, అందుకని వాయిస్ అట్లా వస్తుంది. ఎవరు ఏమీ అనుకోవద్దు, బ్యాడ్గా అయితే కామెంట్లు పెట్టద్దు ఫ్రెండ్స్. మనకున్న వాయిస్తోనే మనం మాట్లాడతాం కదా ఫ్రెండ్స్, కొత్తగా అయితే రాదు మనకి కదా, అందుకని అట్లా అంటున్నాను. ముందుగా అనకుండానే నేనే చెప్పేస్తున్నాను, ఎందుకంటే ఒక్కొక్క వీడియో చూస్తున్నాం, అందరూ ఎలా చేస్తున్నారో చూస్తున్నాం కాబట్టి చెప్పాను. ఇదిగో ఫ్రెండ్స్, ఆమె ఈమె తెలిసిన ఆమె వచ్చారు. నాకు అదేంటో పూజ చేయటానికి ఎవరో ఒకరిని అమ్మవారు పంపిస్తారు. ఎవరన్నది మనకు ముఖ్యం కాదు, ముత్తైదు వచ్చారా లేదన్నది మనకి ఇంపార్టెంట్. మన మనసు మంచిదిగా ఉంటే అన్నీ బాగా జరుగుతాయని నేను అనుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా బొట్టు పెట్టాను, తాంబూలం ఇచ్చాను, తను మాట్లాడుతుంది. ఇంకా దండం పెట్టబోతుంది, వద్దమ్మా మన ఇద్దరం ఒకే ఏజ్ వాళ్ళమే కదా అని ఇంకా పెట్టుకోలేదు. ఇద్దరం అట్లా కొంతసేపు నవ్వుకున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.